ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex, near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali.
Hi, hello, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజైతే మనం తుమ్మలపెంట సెంటర్లో అయితే ఉన్నామండి. సో సంవత్సరం నుంచి కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. సో సంవత్సరం పూర్తయిన సందర్భంగా అయితే ఈ తుమ్మలపెంట ప్రజలు అనేవాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందారో, అదేవిధంగా గవర్నమెంట్ అనేది ఏ విధంగా ఉందని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. కావలిలో ఉన్నటువంటి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఏ విధంగా వర్క్ చేపిస్తూ ఉన్నారు, అదేవిధంగా ఏ విధంగా అభివృద్ధి చేశారన్న విశేషాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అనమాట. సో ఇప్పుడైతే మనతో కొంతమంది ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీ పేరేంటి సార్?
నా పేరు శివ.
సార్, ఇప్పుడు సంవత్సరం పూర్తయిపోయింది కదా టీడీపీ వచ్చి, టీడీపీ వచ్చి సంవత్సరం పూర్తయిపోయింది కదా, మీ తుమ్మలపెంటలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి?
టీడీపీ వచ్చా. ఈ రోడ్డు వరకు విప్లవం చేసాడు ఇక్కడ తుమ్మలపెంటలో, మా కావలి మండలం ఈ తుమ్మలపెంటలో రోడ్డు వరకు వేసాడు చంద్రబాబు నాయుడు వేసాడు.
ఓకే, మీకు ఇది వరకు సమస్యలు పడ్డారా ఈ రోడ్డు వలన?
అంటే రోడ్డు ఆ సమస్య పడ్డారు.
ఓకే,
అంటే ఈ ముసలోళ్ళు ముదుకోళ్ళు వాళ్ళు ఈ ఆర్టీసీ బస్ స్టాండ్లో ముసలోళ్ళు తిట్టుకునేది ఒకప్పుడు, వైఎస్ఆర్ పార్టీ నుండి జగన్ ఉన్నప్పుడు తిట్టుకునేది, ఇప్పుడు పని చేస్తున్నారు.
మీకు ఎలా ఉంది ఇప్పుడు ఈ విధంగా చేయడం వల్ల, రోడ్డు అంతా కూడా వేయించడం వల్ల?
ఇది మంచిదే, మంచిదే. అంటే ఉపాయంగా నేను చెప్తాను, తిట్టుకున్నారు ఒకప్పుడు జగన్ ఉన్నప్పుడు తిట్టుకున్నారు, ఇప్పుడు వరకు వేస్తున్నారు, రోడ్డు వేస్తున్నారు, పరిశుభ్రం.
ఓకే, మీకు బాగుంది, మీకు నచ్చింది కదా?
పరిశుభ్రం మాకు నచ్చింది అది.
సో ఇంకా కొంతమంది మనతో మహిళలు కూడా కొంతమంది ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే, మీ పేరేంటి?
మంగమ్మ.
మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఈ తుమ్మలపెంట ప్రాంతంలో?
మేము ఎప్పటి నుంచి సెంటర్లోనా?
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారు తుమ్మలపెంటలో?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాల నుంచి ఉంటూ ఉన్నారు. సో ఇప్పుడు అంటే దాదాపు సంవత్సరం అయిపోయింది కదా టీడీపీ ప్రభుత్వం వచ్చి, సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఇక్కడంతా కూడా రోడ్లు అవన్నీ కూడా వేస్తున్నారు కదా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
బాగానే ఉంది నుంచి దాకా వేస్తుంటారు అది కాడ.
ఓకే, సో పరిపాలన అనేది బాగా చేస్తున్నారా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి?
బాగా చేస్తున్నారు,
బాగా చేస్తున్నారు. నచ్చుతుందా మీకు?
నచ్చుతుంది.
సో ఈ సెంటర్లో ఇంకా కొంతమంది ఉన్నారనమాట. వాళ్ళు కూడా ఈ అభివృద్ధి గురించి చెప్పడానికైతే దహదహలాడుతూ ఉన్నారు. ఈ కావలిలో ఉన్నటువంటి తుమ్మలపెంట ప్రాంతంలో అనేది ఎంతో అభివృద్ధి చెందింది. అదేవిధంగా మత్స్యకారులు కూడా ఎంతో లాభపడ్డారు అని చెప్పి మన దగ్గర అయితే సమాచారం ఉంది. సో ఇక్కడైతే కొంతమంది ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం ఇప్పుడు మనం చేద్దాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
ప్రసాద్.
సార్, ఈ తుమ్మలపెంటలో అభివృద్ధి అనేది ఏ విధంగా జరిగిందంటారు?
తుమ్మలపెంట దాకా రోడ్డు వేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ఉంది.
ఓకే. ఓకే. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఇది గెలిచిన తర్వాత, టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం దాటిపోయింది కదా, ఈ మొత్తం అభివృద్ధి కార్యక్రమాలు అనేవి ఏ విధంగా చేస్తున్నారంటారు? పరిపాలన ఏ విధంగా ఉందంటారు?
బాగానే ఉంది, బ్రహ్మాండంగా చేశాడు. ఈ తుమ్మలపెంట రోడ్డు మాకు దాదాపు 30 ఏళ్ళ నుంచి రోడ్డు లేదు, ఈ రోడ్డు వేశాడు. ఆయన డబ్బులు కూడా పెట్టి వేశాడు, బాగానే ఉంది.
సో ఇది వేయకపోవడం వలన మీరు ఎన్నో ఇబ్బందులకు గురై ఉంటారు కదా, దాదాపు ఎలాంటి ఇబ్బందులకు గురై ఉంటారు ఈ రోడ్డు లేకపోవడం వల్ల?
ఇదే బండి మీద పోవాలంటే గతుకుల రోడ్లు ఎన్ని ఉండి ఇప్పుడు బ్రహ్మాండంగా పోతున్నాం.
ఓకే.
రోడ్డు వేశాడు. ఆయన మొన్న చెప్పాడు మీటింగ్లో, ఏం చెప్పాడంటే ఈ రోడ్డుకి రూపాయి కూడా శాంక్షన్ కాలేదు, నేను సొంత డబ్బులతో నేను వేసాను అని చెప్పన్నాడు. కాబట్టి ఆయన హ్యాట్సప్ ఆయనకి, కావ్యకృష్ణారెడ్డికి హ్యాట్సప్. అది.
సో ఇంకా మనతో కొంతమంది ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఎన్నో షాపులు ఉన్నాయన్నమాట. మొత్తం కూడా ఇది షాపింగ్ ఏరియా అన్నమాట. మొత్తం తుమ్మలపెంటలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ షాపింగ్ చేస్తుంటారు. ఎన్నో రకాల కిరాణా వస్తువులు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, ఇంకా వాళ్ళకి అవసరమైన నీడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సెంటర్లో ఉంటూ ఉంటాయన్నమాట. అంటే అందుకనే మనం ఇక్కడ సెంటర్కి అయితే రావడం జరిగింది. అంటే అన్ని విషయాలు ఇక్కడ చూస్తూ ఉంటారు. ఎక్కడ ఏ విషయమైనా కానీ వీళ్ళకి తెలియకుండా అయితే ఏది ఉండదన్నమాట. సో ఈ రోజైతే మనం వెళ్తూ ఉన్నాము. సో తుమ్మలపెంటలో అయితే ఎప్పటికప్పుడు వాళ్ళ వాళ్ళ విధులు నిర్వర్తించుకుంటూ అయితే ఇక్కడ తుమ్మలపెంటలో వెళ్తూ ఉన్నారనమాట. వాళ్ళని కూడా అడిగి తెలుసుకున్నాను అనమాట. సార్ చెప్పండి, మీ పేరేంటి?
నా పేరు తిరుపతమ్మ.
సో ఈ కావలిలో కావ్య కృష్ణారెడ్డి గెలిచి టీడీపీ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు సంవత్సరం దాటిపోయింది. సో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి ఏ విధంగా ఉన్నాయంటారు?
అభివృద్ధి బాగానే పర్వాలే, బాగానే చేస్తాం.
సో తుమ్మలపెంటకి సంబంధించి ముఖ్యంగా ఈ రోడ్డు అనేది ఎక్కువ మందికి సమస్యగా ఉండింది. అందరూ కూడా ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఈ రోడ్డు అనేది ఇప్పుడు వేయడం జరిగింది, ఆల్మోస్ట్ కంప్లీట్ అవబోతుంది. బ్రిడ్జెస్ వరకే కొంచెం ఇన్కంప్లీట్గా మిగిలి ఉన్నాయి. సో ఇప్పుడు మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉందంటారు? రోడ్డు అనేది బాగుందా బాగాలేదు?
రోడ్డు 10 సంవత్సరాలు ప్రతాప్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నా కూడా వేయలేడు. ఈసారి వాగ్దా నిలబెట్టుకున్నాడు కావ్య కృష్ణారెడ్డి. మాట చెప్పిన ప్రకారం చేస్తున్నాడు. సంవత్సరంగానే పూర్తి అయిపోయింది.
ఇంకా 2-3 నెలల్లో పూర్తి చేసుకుంటాడు, అయిపోయింది.
సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది? సంతోషంగా ఉన్నారా మీరు?
సంతోషంగా ఉన్నామమ్మ, అందరూ హ్యాపీగా ఉన్నారు. ఏమి రిస్క్ లేకుండా ఏమి లేకుండా ఎవరి పాటి వాళ్ళు పనులు చేసుకుంటూ హ్యాపీగా అందరూ. ఎవరైనా కూడా పేదవాళ్ళు కూడా బాగానే ఉన్నారు, పర్వాలేదు.
ఓకే. సో ఈ ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మన సెంటర్లోని తుమ్మలపెంట సెంటర్లోనే జలజీవన్ శిలా పథకాన్ని కూడా వైఎస్ఆర్ వాళ్ళు వైసీపీ నాయకులు పడగొట్టేసేసి అవి టీడీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యే తరపున కూడా ఇటు టీడీపీ మనుషులు పడగొట్టారని చెప్పనైతే కొన్ని ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. వాటిని మీరు ఎంతవరకు నమ్ముతారంటారు? ఏది నిజమంటారు?
వాళ్ళే పగలగొట్టింది, వైసీపీ వాళ్ళే పగలగొట్టింది.
ఓకే.
వైసీపీలు పగలగొట్టి టీడీపీ మీద కూటమి ప్రభుత్వం మీద ఆరోపణ ఇది పెట్టారు అంతే.
ఎందుకంటారు? అంటే ఇక్కడ తుమ్మలపెంటకి సంబంధించి మత్స్యకారులందరికీ కూడా అభివృద్ధి చేస్తూ, అదేవిధంగా తన సొంత నిధులతోటి, అదేవిధంగా ప్రభుత్వం నుంచి తెచ్చిన నిధులతోటి ఈ రోడ్లన్నీ వేస్తూ ఇంకా ఎన్నో రకాలైన సమస్యలన్నీ కూడా పరిష్కరించారు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మీకోసంగా. సో ఇలాంటి ఆరోపణలు అనేవి ఎందుకు చేస్తున్నారంటారు?
వాళ్ళకి ఏమి దొరకలా, మా టీడీపీ మీద మచ్చ ఏమి దొరకలేక ఏదో ఒకటి చూపియాలని చూపిస్తున్నారు అంతే.
ఓకే.
ఇంకా ఇప్పుడు వైసీపీ పార్టీ వాళ్ళు ఏమి దొరక్క ఏదో ఒకటి చేయాలని టీడీపీ మీద నట్టాడని చూశారు. కానీ వాళ్ళే పగలగొట్టి వాళ్ళే చేస్తున్నారు దాన్ని.
ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్? ఒకరు చేసి ఆ చేసిన పనిని ఇంకొకరి మీద రుద్దడాన్ని, వాళ్ళ మీద మచ్చ పడే విధంగా బురద జల్లే విధంగా చేయడాన్ని మీరు ఎంతవరకు ఖండిస్తారు?
వాళ్ళకి ఎంతవరకు కరెక్ట్ అనేది కరెక్ట్ ఏం కాదు, అది చాలా తప్పు వాళ్ళు చేసింది. వాళ్ళని మాత్రం శిక్షించేదాకా మనం ఒప్పుకోం. శిక్ష చేయాల్సింది వాళ్ళంతా.
ఓకే. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా శిక్ష అనేది పడాలని చెప్పి ఇక్కడైతే స్థానికంగా ఉన్నటువంటి తుమ్మలపెంట వాస్తవులు అయితే చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడైతే మనతో కొంతమంది మహిళలు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీ పేరేంటి?
రేణుక.
టీడీపీ గెలిచిన తర్వాత కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తుమ్మలపెంటను ఏ విధంగా అభివృద్ధి చేశారంటారు?
పర్లేదు, బాగానే ఉంది.
బాగానే ఉంది. ఇప్పుడు గతంలో ఏ విధంగా ఉన్నాయి ఈ తుమ్మలపెంట రోడ్లు, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి?
గతంగా అంటే కొంచెం అసలు బాగా డ్యామేజ్ అయ్యి బాగాలేకుండింది, ఇప్పుడు పర్లేదు.
ఓకే, బాగుందా మీకు? సంతోషంగా ఉందా? సంతోషం.
సంతోషం.
ఓకే. సో ఇప్పుడైతే కొంతమంది స్థానికులు అయితే మనతో ఉన్నారనమాట. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీ పేరేంటి?
శ్రీనుబాబు.
సార్, ఇది వరకు గతంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు తుమ్మలపెంట అనేది ఏ విధంగా ఉంది, మీ మాటల్లో చెప్పండి.
ఇప్పుడు ఈ ప్రభుత్వం అయితే బాగానే ఉంది. అయితే రోడ్డు కూడా బాగానే చేస్తున్నాడు.
సార్ మీ పేరేంటి?
నా పేరు సాయి.
సార్, గతంలో ఎలా ఉన్నింది, ఇప్పుడు అభివృద్ధి అనేది ఎలా జరుగుతుంది?
చాలా ఇబ్బందిగా ఉండింది మేడం. ఫస్ట్లో చాలా ఇబ్బందిగా ఉండింది. రోడ్డు అంటే కొంచెం గుంటలుగా, ఎవరైనా లేడీస్ పోయేదానికి కూడా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు కొంచెం పర్వాలేదు. ఈ తూములు కూడా తొందరగా వేసేస్తే మాకు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుందని. ఎందుకంటే వర్షం పడినప్పుడు ఆ తూములు కాడ కొంచెం ఇబ్బంది అవుతుంది, లేడీస్ కదా. మాకు టైర్లు ఆటోలు అరిగిపోతా, టైర్లు అరిగిపోతూ ఉంటాయి, రాళ్ళు పంచర్లు అన్నీ ఉంటాయి. కానీ కొంచెం అయితే ఇబ్బంది లేదు. ఇప్పుడు చాలా వరకు లేడీస్ కానీ కొంచెం సింపుల్గా వెళ్ళిపోతున్నారు. మాకు కొంచెం కొరవ ఇక్కడ ఈ రోడ్డు వేస్తే మాకు ఇంకా అంతకుమించి ఇబ్బంది ఏం లేదు. పరిపాలన చాలా బాగుంది, చాలు. ఓకే, అది మాకు తొందరగా సక్సెస్ చేస్తే అయిపోయినట్టే అంతే.
కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చెప్పిన పనులన్నీ చేస్తున్నారా?
చేస్తున్నాడు మేడం, ఆయన ఇబ్బందే లేదు. మొన్నగాడు వచ్చాడు కదా, ఇక్కడికి వచ్చాడు, అంతా చూసి చెక్ చేసుకున్నాడు, వెళ్ళాడు.
అంటే జరిగే పనులన్నిటినీ కూడా ఆయన సమక్షంలో మొత్తం కూడా చూసుకుంటూ ఉన్నారా?
చూసుకుంటా ఉన్నారు, వస్తా ఉన్నారు, వారానికి ఒకసారి వస్తారు. లేకపోతే మొన్న ఏదో గొడవ జరిగింది, ఇక్కడికి వచ్చాడు, అంతా జరిగింది, బాగానే ఉంది. మాకైతే పరిపాలన బాగానే ఉంది, రోడ్లు కానీ బాగానే వేస్తున్నాడు. ప్రతి ఒక్క దగ్గర రోడ్లు నీట్గా ఉన్నాయి.
పని ఒకరు చేసి దాన్ని ఇంకొకరి మీద రుద్దడం ఎంతవరకు కరెక్ట్ అంటారు, పార్టీల గురించి కాకుండా?
అది తప్పు మేడం, ఒకరు చేసి ఇతను వీళ్ళ మీద పెట్టడం అది తప్పు అది.
సో చూస్తున్నారు కదండి, అభివృద్ధి అయితే మాకు ఎంతో జరిగింది. అదే కాకుండా తుమ్మలపెంట రోడ్డు అయితే సగం వరకు కూడా వేయడం జరిగింది. ఇంకా కూడా ఇవన్నీ కూడా బాగు చేపిస్తామని చెప్పి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అయితే చెప్పడం జరిగింది. ఈ పనులన్నీ కూడా ఇంకా త్వరగా అయిపోతే మాకు చాలా సంతోషంగా ఉంటుంది అని చెప్పి అయితే ఇక్కడ ఉన్న స్థానికులందరూ కూడా చెప్తూ ఉన్నారు. సో ఈ పనులన్నీ కూడా త్వరగా పూర్తయిపోయి వీళ్ళు ఇంకా ఆనందపడాలని అయితే మన CMD news బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉందాం. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, తుమ్మలపెంట సెంటర్ దగ్గర నుంచి Kavali.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624.